రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో 8వ వార్డు తిప్పాపూర్లో బీజేపీ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి మైలారం శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్ట్రీట్ కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి బండి సంజయ్ హాజరై కౌన్సిలర్ అభ్యర్థి మైలారం శ్రీనివాస్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. మాట్లాడుతూ వేములవాడ అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమవుతుందని అన్నారు. వేములవాడ మున్సిపాలిటీపై కాషాయ జెండా ఎగరవేయాలన్నారు. నిత్యం ప్రజల్లో ఉండే బీజేపీ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి మైలారం శ్రీనివాస్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. వారి వెంట బీజేపీ జిల్లా అధ్యక్షుడు గోపి, వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాసరావు, మాజీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ తదితరులు ఉన్నారు.
ఈరోజు ప్రచారానికి వచ్చిన పెద్దలు, మన హిందూ హృదయ సామ్రాట్, ధర్మ రక్షణ కోసం అపర వీర శివాజీగా మనం చూస్తూ ఉన్నాం.
నాకు వస్తాయి, అవును కదా? మరి ఇద్దరు లేకపోతే పైసలు పోతాయి. ఏం గుర్తు మనది? ఓ అమ్మ, నీ మెడ బంగారం పొట్టు పొట్టు.
మన డాక్టర్ వికాస్ గారు రావాల్సిందిగా కోరుతున్నాను. ప్రతాప్ రామకృష్ణ గారు, మరి శ్రీను గారు, మరి కేంద్ర మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి గారు, మన జిల్లా రథసారథి గోపి గారు వేదిక మీదకి రావాలి.
వీళ్లకు ఓట్లేస్తే పైసలు నేను ఇస్తాను, పైసలు నా దగ్గర ఉంటాయి.
అభ్యర్థులు, ప్రతిపక్ష అభ్యర్థులు పూర్తి స్థాయిలో బెదిరిస్తూ ఉన్నారు. 8వ వార్డు, 7వ వార్డు ఈ రెండు కూడా చాలా ముఖ్యంగా కూడా మనం పోయినసారి కూడా 8వ వార్డు చాలా మార్జిన్లో ఓడిపోయినాం. అయినా శ్రీనివాస్ ప్రజలలో ఉండుకుంటూ మీ అభిమానులు పొందే ప్రయత్నం చేస్తూ ఉన్నా కనుక ఈ రెండు వార్డు కూడా మనం ఖచ్చితంగా గెలిపేయాలని కూడా కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.
6 గ్యారంటీలని జారీ చేసిండ్రు, 420 హామీలని, 420 హామీలని. మరి ఈసారైనా ఆలోచించి ఓటేస్తారా? ఈరోజు మన దేశం బాగుండాలంటే, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలంటే కేవలం భారతీయ జనతా పార్టీని గెలిపిస్తేనే మనం దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవచ్చు. కేవలం ఈరోజు మున్సిపాలిటీలో నిధులు రావాలంటే మరి మీరు బీజేపీకి ఓటు రావాలి. అమృత్ స్కీమే కావచ్చు, స్మార్ట్ సిటీసే కావచ్చు, మరి వేములవాడ ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారు వేములవాడ తీసుకొచ్చింది బండి సంజయ్ గారిని మరి మర్చిపోవద్దు.
అయితే వడ్డించే అవకాశం మాకు ఇస్తలేరా? ఈ ఏడొస్తాయి పైసలు ఇక. కాబట్టి 11వ తారీఖు మళ్ళీ ఈయన వెనక కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, పైసలు తీసుకో తీసుకో, పుట్టుబడి పైసలు ఉన్నాయి, తీసుకుంటారా? తీసుకుంటారా? ఇచ్చేది అయింది సపరేట్ ఇస్తారు, నేను పోయినాక ఇస్తారు, తీసుకోండి పైసలు. వాడు ఇప్పుడు అడిగినాం సార్, పైసలు ఇస్తే ఆ రేణుకక్కడ అయిపోయింది, పైసలు ఇస్తే పక్కా తీసుకుండే. అబ్బో పోయినసారికి పైసలు నమ్మి మోసపోతే 2500 పోయినాయి, 4000 పోయినాయి, మా పిల్లలకు ఉద్యోగాలు పోయినాయి, ఈ VEMULAWADA అభివృద్ధి పోయింది, రాజన్న గుడి పోయింది, ఏం లేదు, మాకు పెద్ద చెయ్యి చూపెట్టిర్రు. ఇప్పుడు ఆ చెయ్యిలో పువ్వు పట్టుకున్నాం, ఈసారి పువ్వుకే ఓటేస్తామని చెప్పి ఇంతకుముందు రేణుకక్క చెప్పిన అన్న జరిగే ఎన్నికల్లో ఈ మభ్యపాటలు, మోసపూరితమైన మాటలు నమ్మకుండా పువ్వు గుర్తుకు పొద్దున్నే 7 గంటలకు మొగోళ్ళు ఆడోళ్ళు మంచిగా అమ్మవారి దగ్గర పోయినట్టు అందంగా తయారై అంటే బ్యూటీ పార్లర్ వేరు కుప్పముతుంది. మీరు కూడా మంచిగా అమ్మవారి లెక్క తయారు కాండి, అయ్యగారి లెక్క మీరు తయారు కాండి. మీరందరు కలిసి పువ్వు గుర్తుకు ఓటేస్తే 13 తారీఖు ఫలితాల్లో మున్సిపల్ చైర్మన్ మేము గెలిస్తే మీకు వరదల లెక్క నీళ్లు రానియా, వరదల లెక్క నిధులు పట్టుకొచ్చి ఈ వేములవాడను అభివృద్ధి చేసే బాధ్యత మాది. ఇలా మా ప్రతాప రామకృష్ణ మీకు తెలుసు, మీకోసం ఫస్ట్ నుంచి కొట్లాడుతున్నారు. నక్సలైట్లు దాడి చేసినా సచ్చే పరిస్థితిలో ఉన్నా ఈ పువ్వు గుర్తు కోసం పనిచేస్తున్నాడు ప్రతాప రామకృష్ణ. అవునా కాదా? డాక్టర్ వికాస్ గారు ప్రజలకు సేవ చేస్తాడు. ఎవరికి ఏ రోగం వచ్చినా కూడా ఆయనకు ఫోన్ చేస్తే ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తాడు. అవునా కాదా? ఇట్లా మన నాయకులు అందరూ మా గోపి గారు జిల్లా.
ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా మా 8th వార్డుకు ఇచ్చేసినటువంటి కేంద్ర మంత్రిమండలిలో బండి సంజయ్ అన్న గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న ముందు ఎలక్షన్లో భాగంగా 11 తారీఖు జరిగే ఓటింగ్లో అత్యధిక ఓట్లు కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి మమ్మల్ని గెలిపించి మీలో ఒకటిగా గుర్తించాలని, మన ఊరి సమస్య ప్రతి ఒక్క వార్డు సమస్యలు కానీ ప్రతి ఒక్క ఇంటి సమస్య నేను సొంతగా తీసుకొని ముందుకు వచ్చి క్లియర్ చేస్తానని తెలుపుతున్నాను.